జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మొన్న allu arjun గారిది వీడియో చేశానండి ఒకటి. చేసిన తర్వాత నలుగురు సబ్స్క్రైబర్సు బయటికి వెళ్ళిపోయారనమాట, allu arjun గారి టాపిక్ చెప్పడం వాళ్ళకి ఇష్టం లేక. సరే, దీన్ని బట్టి నేనేం చెప్తాను ఇవాళ వీడియోలో అంటే, అహంకారం అనేది మనిషిని పతనానికి దారి అంటారు ఖచ్చితంగా అండి. మనిషి ఏ టైంలో ఎంత తగ్గి ఉంటే ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి అని పాటలోనే ఉంది, శాస్త్రంలోనే ఉంది. మనం ఎంత ఎదుగుతామో అంత బయట ఒదిగి ఉంటేనే, నార్మల్ మనుషుల్లాగా నార్మల్గా ఉంటేనే సమాజంలో అందరూ ఇష్టపడతారు, గౌరవిస్తారు. అప్పుడు మనకి దక్కాల్సిన గౌరవం కూడా దక్కుతూ ఉంటుంది. అలా కాకుండా allu arjun గారి విషయంలో ప్రతి ఒక్కళ్ళు అబ్జర్వేషన్ అనమాట. విడుదలైన తర్వాత ఏం చేస్తారు, అదే రాజకీయ నాయకులు జైలుకి వెళ్ళొచ్చి విడుదలయ్యి రోడ్ షోలు చేసుకుంటూ రోడ్లన్నీ తిరుగుతూ వస్తే అదే అభిమానము పార్టీ వాళ్ళు అంటారు. ఆయన వచ్చి కలవడానికి వస్తే ఏమందు, కానీ allu arjun గారు అలా రావటం జనానికి నచ్చలేదు. రెండోది, allu arjun గారు వేసుకున్న డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ఆయన ప్రవర్తించింది కానీ, ఆయన నవ్వుతూ తిరగటం కూడా జనాన్ని ఒప్పుకోలేదు. అంటే దానికి అర్థం చెప్పండి. రాజకీయ నాయకులు జైలుకి వెళ్ళి వచ్చి రోడ్ షోలు చేసుకెళ్తే ఎవరు చనిపోలేదు. ఇక్కడ ఆ అమ్మాయి చనిపోయింది కాకుండా, ఒక నిండు కుటుంబం నాశనమైంది కాకుండా, ఒక బాబు చావు బతుకుల్లో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుంటే మీరు చేసిన పని ఏమాత్రం కరెక్ట్ కాదు allu arjun గారు అంటారు అందరూ. ఇంకోటి, అసెంబ్లీ దాకా వెళ్ళి చెప్పే స్టేజ్కి ఒక ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత జనాలు తగ్గట్లేదు, పోలీస్ ఆఫీసర్లు తగ్గట్లేదు, గవర్నమెంట్ ఎగనిస్ట్గా ఉంది, ఇంకా మనం ఎంత వాళ్ళని అడగటం అంటంలో అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు స్పందిస్తున్నారు. ఇంకోటి, chiranjeevi గారిని చూసి కొంత నేర్చుకోవాలి ఎవరైనా కానీ. నేను chiranjeevi గారు ఏమీ పార్టీ కాదు, మామూలుగా చెప్తున్నాను. ఎందుకు అలా చెప్తున్నానంటే, సొంత తమ్ముడు పవన్ కళ్యాణ్ ఆయన గారైనా ఆయన పార్టీ పెట్టి పార్టీ ఫండ్ ఇచ్చారే తప్ప ఆయన దానికి వాళ్ళ కొడుకు రామ్ ram charan గారును వాళ్ళ భార్య వెళ్ళారే కానీ chiranjeevi గారు గెలిచిన తర్వాత తమ్ముడు వచ్చి చూశారు తప్ప chiranjeevi గారు వెళ్ళలేదు ఎక్కడ పార్టీకి సపోర్ట్ లాగా. అలాగే allu arjun గారు కూడా ఆ రోజు ఫ్రెండ్ అని చెప్పి వెళ్ళినందుకు కొన్ని పార్టీలు, లేదు చనిపోయిన వ్యక్తిని పలకరించకుండా వాళ్ళకి సానుభూతి వెంటనే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి కనీసం సుకుమార్ గారు ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళు కలిసి కొంత ఫండ్ అన్నా వాళ్ళకి ఇవ్వకుండా ఒక పాతిక లక్షల రూపాయలంటే ఈ రోజుల్లో అసలు ఏమొస్తుంది, ఏముంది? ఆ పిల్లాడు ఇంతసేపు హాస్పిటల్లో ఉంటే వాళ్ళ కుటుంబానికి ఎంత ఖర్చు, చూసేవాళ్ళు ఎవరు, ఇది కూడా ఆలోచించుకోకుండా అంత మూర్ఖత్వంగా ఉండటం అనేది చాలా తప్పు. ఎంతో అనుభవం ఉన్న అరవింద్ గారు కూడా బయటకు వచ్చి కనీసం ఒక కోటి రూపాయలు ఇవ్వాలి అని వాళ్ళకి ఎందుకు అనిపించలేదో నాకు ఇప్పుడు తెలియదు. allu arjun గారు ఒకటి అన్నారు, నేను chiranjeevi గారు అభిమానులను కలవడానికి వెళ్ళాను, చనిపోతే లేకపోతే ఇంకోళ్ళని కలవడానికి వెళ్ళాను. ఏం ఉపయోగం? మీ అభిమానుల్ని మీరు కలవడానికి వెళ్ళాలి. మీ అభిమాని మీకోసం వచ్చి సినిమా హాల్లో తొక్కిసలాట్లో చనిపోతే వాళ్ళని కలవడానికి వెళ్ళాలి. అక్కడికి వచ్చిన పోలీసులు మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అన్నప్పుడు మీరు వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. అందరి ఇళ్లలో హోమ్ థియేటర్లు ఉంటున్నాయి, చక్కగా చూసుకోండి. లేకపోతే మీరు సినిమా చూడాలని మీకు అనిపిస్తే ఒక సినిమా అంతా మీరే టికెట్లు అమ్మకుండా బ్లాక్ చేసుకుని అటు ఆ సినిమా హాల్లో మీరు ఒక్కరే ఫ్యామిలీతో మీ దగ్గర వాళ్ళతో కూర్చుని చూసుకునే ఏర్పాట్లు మీకున్నాయి. ఇవన్నీ చూసుకోకుండా ఏదన్నా అన్నపూర్ణ స్టూడియోలో వేసుకుని చూసుకోవచ్చు, దేంట్లోన్నా ఉండొచ్చు. కానీ ప్రజల దగ్గరికి వచ్చి మీరు ఒక యాభై మంది బౌన్సర్లను పెట్టుకుని వాళ్ళని తోసేసి వాళ్ళని కింద పడేసి తొక్కేసి చచ్చిపోయారని చెప్పిన తర్వాత కూడా మీరు అక్కడి నుంచి ఖాళీ చేయకుండా నేను సినిమా చూసే వెళ్తాను అని చెప్పిన సమాధానం జనం జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకోటి, దీంట్లో జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడాలి. మొన్న ఒక తిరుపతిలో ఒక బాబు, అన్నా నీ దేవరా సినిమా చూసేదాకా దేవుణ్ణి బతికించమని వేడుకుంటున్నాను, దేవరా సినిమా క్యాన్సర్తో బాధపడుతున్నాడు, దేవరా సినిమా చూసి చనిపోవాలనుంది అని ఒక వీడియో రిలీజ్ చేయంగానే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వెంటనే జూనియర్ ఎన్టీఆర్ దాకా తీసుకెళ్తే నేను కూడా ఒక వీడియో చేసే దాని గురించి. వెంటనే ఆయన ఆయన ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుందో అంతా నేను పంపిస్తున్నానని ఇమీడియట్గా పంపించి ఈరోజు అబ్బాయి బతుకున్నాడు. అంటే దాంట్లో జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రమేయం లేదు, ఆయన కారుతో గుద్దలేదు, ఆయన వల్ల ఏం చనిపోవట్లేదు, ఆయన సినిమా చూసి తొక్కిసలాట్లో అతనికి ఏం దెబ్బలు తగలలేదు. ఒక అభిమాని బాధపడుతున్నాడు, అభిమానికి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి డబ్బులు లేవు అంటే వెంటనే ఆయన తీసుకొచ్చి డబ్బులు ఇచ్చారు. అలాగే ఒక కోటి రూపాయల సహాయం అప్పటికప్పుడు చేసి మీ వెనకాల నేనున్నాను, నేను చూసుకుంటాను, ఇది జరిగిన తప్పు నాది, ఏమి అనుకోమాకండి అని చెప్పి ఆ రోజు నుంచి కుటుంబ సభ్యులు, ఆ సినిమా యూనిట్ అందరు కలిసి, సుకుమార్ గారు అందరు కలిసి కనుక ఆ కుటుంబానికి అండగా వెనకాల నుంచున్నట్టయితే ఈరోజు allu arjun గారు అరెస్ట్ అయ్యేవారే కాదు. అహంకారం అనేది మనిషిని చాలా పతనం చేస్తుందండి. నేను జాతీయ స్టార్ని, నేను సినిమాలు తీసేది దేనికోసము అంటే ఒక స్మగ్లింగ్ అయ్యే సినిమాలు తీయాల్సిన అవసరం ఎవ్వరూ లేదు. దానికి దేనికి ఇచ్చారో అవార్డు కూడా నాకు తెలియట్లేదు ఇప్పటివరకు. ఇవాళ కూడా చెప్పారు, పోలీసుల్ని బట్టలెప్పదీసి ఎగతాళిగా పోలీసులను చూపించడం అనేది చాలా తప్పైన విషయమే అది మాత్రం. సినిమాల్లో సినిమాల్లో పోలీసుల్ని రియల్ హీరోలుగా చూపిస్తుంటే వాళ్ళు తప్పు చేస్తే ఒకవేళ ఒరేయ్ మనం బలానా పుష్ప సినిమాలో హీరో పోలీసులాగా ఉండాలిరా, అంత కఠోరంగా ఉండాలి, మనం అట్లా ఎవరు వచ్చినా సరే ఎరక్కొట్టే విధంగా ఉండాలి, గట్టిగా ఉండాలి, డ్యూటీలు బాగా చేయాలి అనిపించేటట్టు పోలీసులకు కూడా తీయండి సినిమాలు. అంతేగాని ఒక డిపార్ట్మెంట్ని కించపరిచే విధంగా సినిమాలు తీసి ఒక డిపార్ట్మెంట్ని అవమానపరిచే విధంగా సినిమాలు తీయటం వల్ల ప్రతి ఒక్కళ్ళు హర్ట్ అవుతారు. ఎందుకు అవ్వరండి? ఇంకోటి, యాక్సిడెంటల్గా జరిగింది అంటే అది రోడ్డు మీద ఎవరి దారిన వాళ్ళు వెళ్తుంటుంటే వెనక నుంచి ఒక వెహికల్ వచ్చి కొడితేనే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తున్నారు. మీరు వాళ్ళ సినిమా చుట్టానికి వచ్చిన అభిమానుల దగ్గరికి మీరు వెళ్ళి మీ బౌన్సర్లు తోసేసి మీ అభిమానులు మీ మీద పడి, ఈ పిచ్చి అభిమానులకి రేవంత్ రెడ్డి గారు అన్నారు కోతులో కొండముచ్చులో తెలియట్లేదు కానండి, ఆయన చెయ్యి మీకు పట్టుకుంటే మీకేమో ఒరుగుతుందండి? ఇంట్లో ఉన్న అమ్మా నాన్న చేయి పట్టుకోవడం చేత కాదు, జ్వరం వస్తే ఇంట్లో ఉన్న ముసలాడు తాతగారు చేయి పట్టుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళడం చేత కాదు. ఆయన ఎవడో పైన కూర్చున్న ఆయనకి గోడలు ఎక్కేసి కుర్చీలు ఎక్కేసేసి పోలీసుల చేత లాఠీ చార్జీ చేయించుకుని అక్కడికి ఎక్కి వస్తే మీకు వచ్చి ఒరిగింది ఏంటి ఇవాళ? మీ అభిమానికి మీరే ఎక్కువ కష్టాలు తెచ్చిపెట్టారు. ఇంకోటి ఇవాళ allu arjun గారి గురించి చెప్పాలి. ప్లీజ్, ఇలాంటి ఇన్సిడెంట్లు ఏ హీరోల విషయంలో ఎక్కడైనా జరిగినా కూడా వెంటనే స్పందించండి. వాళ్ళకి ఏ నష్టపరిహారం అయినా సరే వెంటనే కల్పించండి తప్ప ఇది యాక్సిడెంటల్గా జరిగింది, నా తప్పేమీ లేదు, అక్కడ నేను సినిమా చూడటానికి వెళ్ళానంటే ఎలా వెళ్తారు పబ్లిక్లోకి సినిమా చూడటానికి? పోనీ వెళ్ళేవాళ్ళు మామూలుగా వెళ్ళాలి కదా. ఒక్కసారి జనం రాగానే అందరినీ తోసేసి వెనక్కి నెట్టి పడేస్తే అది ఎంతవరకు కరెక్ట్ మీ బౌన్సర్లు చేసింది? నేను చాలా చోట్ల బౌన్సర్లను కూడా చూశానండి. వాళ్ళు ఎంత మూర్ఖంగా ఉంటారు అంటే వాళ్ళ బలము వాళ్ళ తిన్నది జనాన్ని మీద చూపించడానికి, ఆపడానికి ప్రయత్నం చేయకుండా తోసేయడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు ఎంతసేపు. అందుకని బౌన్సర్లకు కూడా బుద్ధి వచ్చేట్టు పోలీస్ డిపార్ట్మెంట్ వార్నింగ్ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కడు బౌన్సర్లను పెట్టేసుకుంటున్నాడు ఈ మధ్యన ఆఖరికి. అందుకని మొన్న కూడా విధుల్లో ఉన్న డాక్టర్లను కొడుతున్నారని వాళ్ళు కూడా బౌన్సర్లను పెట్టుకునే తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరికి బౌన్సర్లు ఎక్కువైపోయి జనాన్ని నెట్టేయటం, తోసేయటం ఎక్కువైపోయి ఇలాంటి అమ్మాయి చావుకి కారణమయ్యి ఆ అమ్మాయికి మనశ్శాంతి కలగాలి, మేమందరం ఫిలిం ఇండస్ట్రీ అంతా కలిసి మేమంతా ఫండ్ కలెక్ట్ చేసి అమ్మాయికి ఇస్తామని చెప్పి లేకుండా మొత్తం జనాన్ని సొమ్ముతో వచ్చిన టికెట్ల డబ్బులతో దోచుకు తినేసి పెద్ద పెద్ద బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో ఇల్లు కట్టుకుని ఆ ప్రజల డబ్బులతో ఈరోజు ఆ ప్రజలే వాళ్ళ మూలంగా చచ్చిపోతే వాళ్ళకు రూపాయి డబ్బులు ఇవ్వాలంటే బాధపడిపోయి allu arjun ఇంటికి వచ్చి టీలు తాగి టిఫిన్లు తిని బిస్కెట్లు తిని మంచిగా ఇందిరా పోతే పోయిందిలే అమ్మాయి మనకెందుకు, నువ్వు సేఫ్గా ఉన్నావు కదా అని మెసేజ్ ఇచ్చినట్టుగా ఉంది తప్ప మీరు చేసింది ఇంకో లేదు. ఇంకోటి కూడా చెప్పాలి allu arjun గారి గురించి.
ఒక పార్టీ మిమ్మల్ని అరెస్ట్ చేస్తుంది అంటే పక్క పార్టీ వచ్చి రే నీ పేరు కూడా చెప్పట్లేదు అందుకే నేను అరెస్ట్ చే నువ్వు దేనికి పనికిరాని ముఖ్యమంత్రివి అనగానే ఎంత లేదన్నా ఎవరికైనా కోపం వస్తుంది. నేనే ఉన్నాను, ఇంట్లో వాళ్ళందరూ ఉంటారు, నువ్వు ఎంత చేసావు ఆ కుటుంబానికి ఒక్క పేరు కూడా నీ పేరే రాకుండా బయటకు చేస్తున్నారంటే చీ ఇలాంటి వాళ్ళకి నేను ఎంత చేసినా తక్కువే, ఇంకోసారి చేయకూడదని ఎలా అనిపిస్తుందో మనకి. మనకి మన ముఖ్యమంత్రి ఎవరో చెప్పకుండా అంత బలుపు అంత గర్వంతో మనుషులు ఉంటే ఇలాగే ఉంటుంది. ముఖ్యమంత్రి అన్నవాడు మన్ని పాలించడానికి ఐదేళ్ళు మనం ఎన్నుకున్నాం. ఎన్నుకున్నప్పుడు లా అండ్ ఆర్డర్ బాగుండాలి, మనకి అందరూ సపోర్ట్ చేయాలంటే ముఖ్యమంత్రికి పేరు కంపల్సరీగా చెప్పాలి. చెప్పకపోతే ఇలాంటి తిప్పలే వస్తాయని చెప్పి ఒకటి. రెండోది, పక్క పార్టీ వాళ్ళు కూడా allu arjun విషయాన్ని ఎక్కువగా వాడుకొని ఎక్కువగా దాని గురించి ట్వీ ట్వీట్ చేస్తుంటే రేవంత్ రెడ్డి గారి పార్టీ వాళ్ళకి కాలిపోతుంది. ఇవన్నీ కలిస్తేనే allu arjun గారికి శిక్షలు తప్పట్లేదు. కనుక allu arjun గారు ఇలాంటివి ఎప్పుడన్నా మీ ఫ్యాన్స్కి కానీ మీ అభిమానులకు కానీ మీరు సినిమాకి వెళ్ళిన చోట ఇలాంటివి జరగకూడదు, జరిగితే మాత్రం వెంటనే స్పందించే విధంగా ఉండండి తప్ప లెక్కలేనితనంగా ఉండకుండా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకేనా? బాయ్ అండి.